ل رتم وب له السلام யப்படும் ஜரி வாரிக்கு సాలిడారిటీ చెప్పడానికి వారిని కూడా అందరిని కూడా కంట్రోల్ చేయడానికి మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు హిందూపురంలో కానీ ఒక ధైర్యాన్ని కూడా చెప్పడానికి మానసిక ధైర్యాన్ని కూడా చెప్పడానికి సమన్య చెప్పడానికి ఈరోజు ఈ అనంతపురం నుంచి కూడా అనంతపురం జిల్లా నుంచి కూడా నా నేను నాతో పాటు కూడా తాడిపెత్తి మాజీ శాసనసభ్యుడు పెద్దారెడ్డి గారు అలాగే రాష్ట్ర అలాగే అనంతపురం జిల్లా యువజాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాకే చంద్రశేఖర్ పట్టణం వైఎస్ఆర్సిపి అధ్యక్షుడు నేనే కాదు ఇతర కాన్స్టిట్యూన్సీ నుంచి కూడా పులివిందల నుంచి కూడా మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సతీష్ చంద్ర గారు అలాగే మక్బూల్ గారు తర్వాత రంగయ్య గారు మాజీ పార్లమెంట్ సభ్యులు రంగయ్య గారు కళ్యాణ్ దగ్గర నుంచి అలాగే పుట్టపర్తి నుంచి కూడా మాజీ శాసనసభ్యులు శ్రీధర్ గారు కూడా వారందరు కూడా రావడం జరిగింది మేము అందరినీ కూడా అలాగే హిందూపురం పార్టీ అధ్యక్షులు గారు ఉషశ్రీ చన్న గారిని కూడా హిందూపురంలోనే గృహ నిర్బంధం చేయడం అలాగే సతీష్ గారిని మక్బూల్ గారిని కూడా కదిరిలోనే కూడా నిర్ ఇతర నాయకులను కూడా నిర్బంధించడం శ్రీధర్ రెడ్డి గారిని కూడా లేపాషిలో నిర్బంధించడం రంగయ్య గారిని ఎవరిని కానీ రాకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాకోకుండా పోయడం జరిగింది మేము అనంతపురం నుంచి పోయిన వారం పట్టణ అవుట్స్కట్స్ వరకు కూడా పోయి పట్టణమ్మ కాలనీ దగ్గర పోలీసు వారు అక్కడ డిఎస్పీ గారు సిఐ గారు అలాగే ఇద్దరు సిఐలు గారు మిగతా వారు అందరు కూడా నిర్చేయడం జరిగింది అనంతపురంలో ఇంటి దగ్గరే టూ టౌన్ సిఐ గారు ఇంకా ఇద్దరూ ముగ్గురు పోలీసులు కూడా అటగాయిస్తారు వారందరినీ కానీ మీ దగ్గర ఏమైనా ఆర్డర్ ఉంటే చూపించమని చెప్పేసి మా పిల్లలు అడిగిన తర్వాత వారు ఏం లేకపోతే మేమంతా కూడా కూడొచ్చినాం అక్కడ నిర్బంధించే రోడ్డుపైనే కూడా మేమందరూ కూడా నిర్బంధించడం జరిగింది మేము అనేక రకాలు చెప్పాం మేము ప్రజాస్వామ్యవాదులు ప్రజాస్వామ్యంపై నమ్మకం ఉండేవారు నిన్న మాకనేది తీవ్రమైన అన్యాయం జరిగింది ఇక్కడ కూడా ఒక వ్యవస్థ యొక్క పార్టీ కార్యాలయాన్ని కూడా అక్కడ ధ్వంసం చేశారు మేము కన్సోల్ చేసి వారిని కూడా సమయం పాటించమని చెప్పి చెప్పడానికి మేము వచ్చినాము కానీ ఎక్కడ కానీ మేము అల్లర్లు చేయడానికో లేదే రెచ్చగొట్టడానికో మేము రాలేదని కూడా చెప్పడం జరిగింది డిఎస్పీ గారు అక్కడ సీఏ గారు ఒక మాట చెప్పారు ఇక్కడ బాలకృష్ణ గారు శాసనసభ్యులు పట్టణంలోనే ఉన్నాడు భూమి పూజలు అవన్నీ కూడా చేస్తామన్నాడు ఆయన సాయంకాలం వరకు కూడా అనేకమైన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి సాయంకాలం తర్వాత మీరు కావాలంటే పోవచ్చు అని చెప్తే మేము అలా కుదరదు మేము అతను ఒక దగ్గర ఉంటే ఇంకో దారులు అయినా కూడా ఎందుకంటే ఆ కార్యాలయానికి పోవడానికి రెండు మూడు దారులు ఉన్నాయి ఇంకొక దారు ఇంకొక దారులైనా కూడా మేము పేవడా పోవడానికి సిద్ధము అని చెప్పి మేము చెప్పినా కూడా వాళ్ళు లేకుండా మీరు పట్టణంలో ఎంటర్ కావడానికి వీలు కాదని చెప్పేసి పోలీసు జులుం కూడా ప్రకటించింది మేము అక్కడికక్కడే రోడ్డుపైనే మేము అందరూ కూడా బైఠాయించడం జరిగింది నిరసన కూడా చెప్పడం కూడా జరిగింది దాంట్లో బలవంతంగా జులుం అనేది కూడా ప్ర ప్రదర్శించి పోలీస్ శాఖ వారు అందరూ డీఎస్పి గారు హిందూపురం డిఎస్పి గారు సిఎల్ గారు అందరూ కూడా అందరూ మన టూ టౌన్ సిఐ గారు అందరూ కూడా జులుమ్ అనేది కూడా ప్రదర్శించి బలవంతంగా మమ్మల్ని అందరినీ కూడా పోలీస్ జీపుల్లోని కూడా ఎక్కించుకొని ఈరోజు మళ్ళా కూడా అనంతపురం పట్టణానికి కూడా తీసుకురావడం జరిగింది పెద్దారెడ్డిని కూడా అనంతపురం పట్టణానికి కూడా రాకుండా తాడిపితిడికి అతన్ని కూడా తీసుకోమని కూడా తరలించడం కూడా జరిగింది నేను ఒకటేనే అడుగుతున్నాను పోలీసు వారిని కూడా మీరు శాంతి భద్రతలు రక్షించడానికి మాత్రం మీరు నియమించబడినారా చట్టాన్ని అమలుపరచడానికి మీరు నియమించబడినారా లేకుంటే మీకు ఎందుకు మీ ఎందుకు నియమించబడినారు అని చెప్తున్నారు ఈ తెలుగుదేశం పార్టీ తొత్తులుగా మీరు పనిచేయమని చెప్పి మిమ్మల్ని ఏమన్నా నియమించారా ప్రజల యొక్క కష్టంతో ఉండే దాని జీతపత్యాలు మీకు ఆ కష్టార్జితంతో తీసుకున్న పన్నుల రూపంలో తీసుకుని మీకు జీతపత్యాలు చెల్లించింది ఈ తెలుగుదేశం పార్టీకి కొమ్ము కాయడానిక లేకపోతే ఈ గుండాలు ఏం చేసినా కూడా అరాచకవాదులు ఏం చేసినా కూడా ప్రజాస్వామ్యాన్ని విచ్ఛిన్నం చేసినా కూడా వారిని మాత్రమే మీరు అనేది కూడా సపోర్ట్ చేయడానికి మేము నియమించబడింది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా పోలీసు వారిని అంతేకాదు మీరు ఏమన్నా ఈ పోలీసు వ్యవస్థనే ఈ తెలుగుదేశం పార్టీకి ఈ తెలుగుదేశం పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులకు ఊడిగడము చేయడానికి ఈ రాష్ట్రంలో మీరంతా కూడా నియమించబడినారని చెప్పి ఒత్తిడి ఆలోచన చేయమని చెప్పి నేను పోలీసులు అడుగుతున్నాను అందుకైనా మీకు ఐఐపీఎ ఆఫీసులు ఇచ్చింది అందుకైనా మీరు ఐపీఎస్ ఆఫీసు ఇండియన్ పోలీస్ సర్వీస్గా మీకు కూడా నియమించి మీరు మీ వ్యవస్థ అంతా కూడా ఇలా తీర్చిదిద్దామని చెప్పి నేను అడుగుతాను ఈ రాష్ట్రంలో ఒక హిందూపూర్లోనే కాదు అంతేందుకు తాడిపితుల్లో కూడా అంతే కనీసం ఒక మాజీ శాసనసభ్యుని కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక చిన్న పని కూడా చేయని ఇంటికి కూడా రాని గృహ నిర్బంధంలోనే ఎక్కడికక్కడ కూడా మీరంతా కూడా తీసుకొని వస్తారు మాజీ మంత్రి వాళ్ళు ఉసశశ్రీచరణ కూడా పెనుగొండ నుంచి గృహ నుంచి కూడా బయటికి రానివ్వకుండా చేస్తారు ఎందుకైనా మీరందరూ ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నది ఈ రాష్ట్రంలో నేను అడుగుతున్నాను ఈ ఐపీఎస్ ఆఫీసర్లందరూ కూడా మీ అందరు కూడా అనుకుంటున్నారేమో మేము ఐపీఎస్ ఆఫీసర్లు అని చెప్పేసి నేను ఓటే అడుగుతున్నాను ఈ రాష్ట్రంలో చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు ఇతర రాష్ట్రాల ఐపీఎస్ ఆఫీసర్లు తల తలదించుకుంటే మీరందరూ కూడా వ్యవహరిస్తున్నారు మీ అంతకు మీరే తలదించుకుంటున్నారు మీ వ్యవస్థను మీరే కుప్పకూల్చుకుంటున్నారు మీ యొక్క ప్రతిష్టను మీరే దిగదార్చుకుంటున్నారు మీరు ప్రజల యొక్క ఉప్పు తింటూ వారిని రక్షించాల్సింది పోయి వారిని ఎవరైతే బచ్చిస్తున్నారో ఈ రాష్ట్రాన్ని శాంతి భద్రతలకు క్రియేట్ చేస్తున్నారో విఘాతం కలిగిస్తున్నారో వారికి మీరు ప్రొటెక్షన్ ఇస్తారా ఇదే నేను అక్కడ అడిగాను ఇక్కడ కూడా నేను సూటిగా ఈ రాష్ట్రంలో ఉండే అందరి పోలీస్ వ్యవస్థను కూడా అడుగుతాను ఈరోజు ఏం తప్పు చేశాం ఈ ఒకటిన్నర సంవత్సరంలో మీరు ఎక్కడైనా కానీ అడుగుతున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు ఇతర ప్రతిపక్ష పార్టీలు కావచ్చు ప్రజా సంఘాలు కావచ్చు అడుగుతుండేది ఒకటే ఒకటి మీరు హామీలు అమలుపరచండి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిపరచండి ఈ రాష్ట్రంలో కేవలం రాజధాని అమరావతి ఒకటే కాదు మీరు ఒకప్పుడు ఇరవై ఆరు జిల్లాలు అనేది కూడా ఉన్నాయి ఇరవై ఆరు జిల్లాలు సమానంగా కూడా చేయండి మరీ ముఖ్యంగా అత్యంత వెనుకబడిన ఈ రాయలసీమకు కూడా న్యాయం చేయండి సమన్యాయం చేయండి అడుగుతున్నాం కానీ మేము అడిగిందని మేము తప్ప అని చెప్పి నేను అడుగుతా ఉన్నాం ప్రతిపక్షంగా మాకు హక్కు లేదా ఇది ప్రతిపక్ష పార్టీగా ప్రతిపక్ష నాయకులుగా కార్యకర్తలుగా ప్రతిపక్ష పార్టీకి అధ్యక్షులుగా మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి మాకు హక్కు లేదా అది మేము చేసిన నేరమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను నేను ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు కూడా నేను ఒక హెచ్చరిక కూడా చేస్తున్నాను మీరు అధికారం ఉందని చెప్పేసి పశు బలం అనేది కూడా మీ దగ్గర ఉందని చెప్పి అటువంటి వ్యవస్థను పెట్టుకొని మమ్మల్ని గొంతు అనేది కూడా అణచాలంటే మీ తరం కాదు మీ తాత తరం కూడా కాదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను అంతేకాదు నేను ఇంకా కూడా తెలుగుదేశం పార్టీకి చెప్తాను మీరు ఏ విత్తం ఆ విత్తనమే మొక్కై మొలిసి మహా వృక్షమైతుంది ఈరోజు మీరు ఒక తప్పు చేస్తున్నారు ఎప్పుడో కేసులు ఎప్పుడో పెట్టినట్టు పాత కేసులు కూడా కోర్టు కూడా కొట్టివేసినట్టు కూడా ఈరోజు మళ్ళా కూడా తిరగదోడి కొత్తగా కేసులు రిజిస్టర్ చేసి జైలు పాల చేసి మమ్మల్ని భయపడాలనుకుంటున్నారేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కావచ్చు నాయకుడు కావచ్చు బంధువుల ప్రాణమున్నంత వరకు కూడా మీ వికృత చేష్టలకు కావచ్చు లేకుంటే మీ యొక్క దౌర్జన్యాలకు కావచ్చు మీ అధికార దుహంకారానికి ఎవరు కానీ తల ఒగ్గరు అని చెప్పేసి కూడా ఈ తెలుగుదేశం పార్టీకి కూడా నేను కూడా హెచ్చరిస్తున్నాను ఈరోజు అడిగాం అన్ని దగ్గర కూడా అలాగే హిందూపురు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవం నుంచి కూడా దాదాపుగా నాలుగు దశాబ్దాలుగా కూడా ప్రతి సంవత్సరం ప్రతి తూరు కూడా ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీనే గెలిపించారు ఆత్మవిమర్శ చేసుకోండి తెలుగుదేశం పార్టీ వారు ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అలాగే బీజేపీకి ప్రధానమంత్రిగా ఉన్న మోడీ గారు కానీ అసలు ఏం అభివృద్ధి చేశారు ఈ నాలుగు దశాబ్దాల్లో నలభై నలభై మూడు సంవత్సరాల్లో అని చెప్పి నేను అడుగుతాను కర మీకు తెలుగు అక్కడ హిందూపూర్ పట్టణానికి తాగునీరు అందించినే ఆ పొద్దు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే అనంతపురం దగ్గర ఉన్న పిఏబీఆర్ నుంచి మేము అందించాము కానీ రాజశేఖర రెడ్డి గారు అందించారు కానీ నాయక ముఖ్యమంత్రిగా కానీ ఇంతవరకు ఎవరు కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక మంచి పని కూడా హిందూపుర పట్టణానికి చేయలేదు ఏం జరుగుతుందో మీకు తెలీదా ఈరోజు శాసనసభ్యుడిగా బాలకృష్ణ గారు ఈ శాసనసభ్యుడు బాలకృష్ణ గారు ఎవరో కాదు స్వయంగా నారా చంద్రబాబు నాయుడు గారికి బావమర్దే సొంతం బావమరిదే అతను మూడు మార్లు అక్కడ శాసనసభ్యుడికి ఎన్నికైనారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగులో ఎన్నికల ముందు మాత్రం ఒక ముప్పై రోజులో ముప్పై ఐదు రోజుల్లో కుటుంబ సభ కుటుంబ సభ్యులతో సహా హిందూపురానికి వచ్చి అక్కడ అనేది కూడా స్థావరం ఏర్పరచుకొని ఆ ముప్పై ముప్పై ఐదు రోజుల గెలిచిన వెంటనే ఒక దిక్కు సినిమా ఒక దిక్కు డబ్బు ఇవన్నీ ఆశ చూపి గెలిచి వెంటనే మళ్ళీ కూడా హైదరాబాద్ జరిగిన ఒక గెస్ట్ ఆర్టిస్ట్ మాది ఇక్కడ సినిమాలో ఎట్లయితే గెస్ట్ ఆర్టిస్ట్ ఉంటాడో అక్కడ శాసనసభ్యుడిగా గెస్ట్ ఆర్టిస్ట్ తప్ప మిగతా కాలమంతా కూడా బాలకృష్ణ గారిది పిఎల్దే రాజ్యం అని చెప్పేసి నేను తెలుస్తున్నాను వారి అవినీతి కావచ్చు వారి యొక్క అధికార దుర్వినియోగం కావచ్చు పోలీసు వ్యవస్థను రెవెన్యూ వ్యవస్థను అన్నీ కూడా గుప్పెట్లో పెట్టుకొని చేసినాం దీనికి వ్యతిరేకంగా కూడా గతంలో కూడా అనేక మార్లు తెలుగుదేశం పార్టీ వారి పిఏ పిఏల యొక్క అగత్యాలను కూడా గురించి కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేసిన విషయాన్ని కూడా ఒత్తిడి జ్ఞప్తికి తెచ్చుకోండి అని చెప్తున్నాను మీ పిఏ శేఖర్ రెండు వేల పంతొమ్మిదిలో జైలుకు శిక్ష అని కూడా తప్పు చేసి జైలుకు శిక్షాన్ని కూడా అనుభవించలేదా జైలు శిక్ష ఇవ్వలేదా కోర్టే ఇదే కోర్టే అంతేందుకు రెండు వేల ఇరవై రెండులోనూ ఇరవై మూడులోనో మీ మరొక పిఏ బాలాజీ కర్ణాటకలో బెంగళూరులో అరెస్ట్ కాలేదని చెప్పి నేను అడుగుతాను ఇటువంటి పిఎల్ అంత ఇచ్చేసి ఈరోజు మాకు చేస్తారా మా గొంతు నొక్కలేరు ఈ రోజున నేను అందరికీ కూడా ఐపీఎస్ ఆఫీసర్ డీఐసి దగ్గర డీజీపీ దగ్గర నుంచి ప్రతి ఒక్క ఐపీఎస్ ఆఫీసర్ దిగదార్చుకోవద్దండి మీ ప్రతిష్ట మీరే దిగదార్చుకోవద్దండి వారికి తొత్తులుగా వ్యవహరించద్దండి ఇండిపెండెంట్గా వివరించండి న్యాయం ఎక్కువ ఉంటే చేయండి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి రాజ్యాంగం కూడా ఈరోజు లోకేష్ రచించుకున్నో రాసుకున్నో రెడ్ బుక్ రాజ్యాంగం కాదు మీకు ఉండేది అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మీరు చూసుకొని దాని ప్రకారం మీరు నియమించబడినారు దాన్ని చేయాలని చెప్పేసి నేను చెప్తున్నాను ఇక్కడే కాదు ఈ రాష్ట్రంలో ఉండేవారు అందరికీ కూడా నేను హెచ్చరిక చేస్తున్నాను ఏదేమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా మేము అధికారంలో ఉన్న అధికారంలో లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నా ముఖ్యమంత్రిగా లేకపోయినా ఈ రాష్ట్ర అభివృద్ధి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని చెప్పేది కాంక్షతో కూడా పనిచేస్తాం நீ அதிகாரனுக்கும் அவருக்கு பயப்பட வரும் தானே காதும் சத்தியம் நான் சைதான